హలో వీవర్స్, organic sowing ఛానల్కు స్వాగతం. ఈరోజు మన తోటలో పండ్లలో రారాజైన మామిడి కాయలు కోద్దాం రండి. ఈ చెట్టు నేను 2017లో ఇత్తనము నాటాను. అది పెరిగి 2020లో మొదటి కాపుగా ఒక 10 కాయలు కాశాయి. దీని పేరు పునాస. ఈ పునాస కేర్ తీసుకుంటే 365 డేస్ కాస్తుంది. నేనైతే సంవత్సరానికి ఒకసారి కాపు తీసుకోగలుగుతున్నాను. 2020లో మే నెలలో వచ్చిన తుఫాను వల్ల ఈ చెట్టు ఏమైందంటే పక్కకు బాగా వంగిపోయింది. అప్పుడు నేనేం చేశానంటే పెద్ద పెద్ద రాళ్ళు దీనికి సపోర్టుగా పెట్టి నిలబెట్టాను. అది చక్కగా మళ్ళీ పెరుగుతూ వస్తూ ఉంది. 2021లో 300 కాయల దాకా కాసింది. 2022లో 500 కాయల దాకా కాసింది. 2023లో 1000 కాయల దాకా కాసింది. ఈ పునాస మామిడి పండ్లలో కూడా రారాజు. ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. పచ్చడికి, పప్పులో వేసుకోవడానికి, పులిహార చేసుకోవడానికి, పండితే తినడానికి పనికొస్తుంది. ఈ ఎండాకాలంలో ఒక్కపోత ఏమో కానీ మామిడి పండ్లు తింటే ఆ సంతోషమే వేరు. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఈ మామిడి పండ్లు అంటే ఎంతో ఇష్టం. ఎండాకాలం కోసం ఎవరు ఎదురు చూడరు, కానీ ఈ ఎండాకాలంలో వచ్చే మామిడి పండ్ల కోసం మాత్రం అందరూ ఎదురు చూస్తారు. ఈ చెట్టు మామిడికాయలతోనే 2022, 2023 సంవత్సరంలో కూడా ఆవకాయ పచ్చడి పెట్టాను. ఈ సంవత్సరం కూడా బాగా కాపు వచ్చింది చెట్టు నిండా. ఈరోజు కొన్ని కాయలు మాత్రం కోసాము. రేపు ఆవకాయ పచ్చడి పెట్టాలి. ఈరోజు పప్పులో కూడా వేశాను. వీలైతే ఈ వారంలో మామిడికాయ పులిహోర కూడా చేస్తాను. మిగిలినవి మగ్గబెట్టేసేసి పండ్లుగా తింటాము. ఈ పండు చూడటానికి రౌండ్గా చాలా బాగుంటుంది. చూడండి చెట్లకి ఎట్లా ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో చూడటానికి. ఇవి టేస్ట్ కూడా పండితే ఎంతో తీయగా ఉంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఎంత పుల్లగా ఉంటుందో పండితే కూడా అంత తీయగా ఉంటుంది ఈ పండు. మామిడి పండు అంటే నాకు ఎంతో ఇష్టం. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ ఇష్టం. మీలో ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని గార్డెనింగ్ వీడియోస్ కొరకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.